లేకుండా పోతే
ఆ, పెట్టే ఉంది.
శివక్క లైవ్ బంద్ చేసింది అసలు నేను చూడనే చూడలేదు. ఒకసారి హాట్స్పాట్ అని చెప్తా చూడు.
పెట్టక్క చెయ్యి. కావాలని చేసిన అక్క.
Hi friends, good evening, welcome back live chat. Like ఎవరు ఇచ్చారు? కామెంట్ చేయండి, ఉండకండి ఫ్రెండ్స్.
ఇప్పుడే కట్ చేసింది అక్క, ట్వంటీ టూ మినిట్స్ అవుతుంది.
కట్ చేసిందా? Okay. Hi friends, good evening, welcome back live chat. Comment చేయండి. అమ్మమ్మ నువ్వేనా ఫస్ట్ లైక్?
Second like. తినకూడదు అంటే
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి.
మమ్మీ హర్షప్పాలు
రేపు గుడ్ ఈవినింగ్ అక్క.
ఓకే, ఫస్ట్ హర్షప్ప.
లైవ్లో ఫేస్ ఇందాక పెట్టినా చూసి నీట్గా వచ్చిందా అది? ఒకసారి ఇటు పట్టుక
తీసుకొని పూలు తీసుకొస్తా.
పో.
నేను కామెంట్ చేస్తా నీ సెల్లుడు.
అబ్బో గిత్త వస్తుంది నీదంటే కలరు గిట్ల కలర్ వస్తుంది,
అంటే వైటా?
గిట్ల వస్తుంది కలరు.
అట్లనే
అవునా?
నీ ఫేస్.
పెట్టి మమ్మీ చూస్తా నేను, నీ ఫేస్ మంచిగా వచ్చిందో లేదో చూస్తా. కర్రగున్నావు.
నేను తెల్ల ఉన్నా అని చెప్పినా.
ఎస్, ఇప్పుడు తెల్లగున్నావు.
హాయ్ అండి కాన్ గారు, good evening, welcome back live chat. వస్తుందియా? ఇక్కడ రాదయ్యా, అందుకే ఆ రూమ్లో నువ్వు ఆ రూమ్లో టీవీ పెడతాను. బంద్ రావాలా? రా ఆ రూమ్లోకి రావాలా? ఒక్క నిమిషం.
అన్నకైతే ఫోన్ ఇచ్చిన, నాకైతే ఇస్తలేదంటే. అన్నకైతే ఫోన్ ఇచ్చినావు.
నేను అది నా ఫోన్ కాదు, పిన్ని ఫోను, సోన్ పిన్ని ఫోను.
వస్తున్నా ఇలా చేయండి, హైలో ఉండకండి. దా పెడుతుందా ఫ్రై తింటావు కదా,
తినపోతే
నీకు పులుసు పెట్టాలా? మా పిల్లలకు ఆకలి అవుతుందట, అన్నం పెడుతున్నా.
ఫిష్
మా వాడు ఫిష్ తినాడు కానీ చూద్దాం ఎలా. మా చిన్నోడు తినాడు, పెద్దోడు తింటాడు. వాడు ఫ్రై చేస్తే తింటా మమ్మీ అంటే ఫ్రై చేసిన వాని కోసం. ఎంత తింటాడో, ఎన్ని చేపల ముక్కలు తింటాడో చూస్తాను నేను కూడా. ఓకేనా?
ఇదివరకు అన్నం పెట్టా, అన్నం పెట్టండి, అన్నం పెట్టి మరి తినిపియకపోతే తినిపియకపోతే
నీకు తినిపిస్తా. ముళ్ళు ఉన్నాయి కదా, నేను నీకు తినిపిస్తా. కామెంట్ చేయండి. ఈరోజు నేను వండిన చేపల కూర.
గబ్ గబ్ గబ్
నీకెట్లా తినిపించాలో తమ్మునికి ఎట్లా తినిపించాలో చెప్పు. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగుందా? చూస్తే బాగుంది, తినంటే ఎలా ఉందో తెలియదు. హాయ్ వీరు గారు, ఇగో తీసుకో. నువ్వు సౌండ్ తక్కువ పెట్టుకొని చూడాలి లైవ్, కాపరేట్ పడుతుంది. ఎందుకమ్మా?
టైం బాబాయ్ కింద ఒక. అయితే నా బాధ్యత, ఊళ్ళోనైతే నా బాధ్యత తీసుకోని.
ఓకే
మమ్మీ, అమ్మ పడుకోపిస్తుంది.
ఓకే, దా ఇక్కడికి రా. వీరు గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారు? బాగున్నానండి నేను, చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
అమ్మ
దా. ఏమో మనకి కట్టనా తినిపించాలంటే తినిపిస్తా.
తిప్పి కానీ ఈ తాళాల ఉంది. నువ్వు తిన్నా పొద్దున.
దా ఇటు కూర్చో. చేపల ఫ్రై మావాడు ఫస్ట్ టైం వాని కోసం చేసిన.
అలా కింద పడుతుంది నాన్న.
పెద్దోడు తింటాడు కానీ చిన్నోడు తినాడు.
కొంచెం సూప్ అయిపోయినా ఉందా?
ఆ?
కొంచెం సూప్ అయిపోయినా
వద్దన్నాడు. సూప్ రెండు
తిన్నావు కొంచెం.
తిన్నా.
నేను నీ లైవ్ చూడా.
ఎట్లున్నది? ఏ జడి తిప్పుతానా? కామెంట్ చేయండి పై. ఫస్ట్ టైం తెలుసా చేపల కూర మా చిన్నోడు తినడం. ఇట్లా అంటాడు వాడు. మమ్మీని ఫ్రై తింటానంటేనే మన కోసం కష్టపడి ఫ్రై చేసిన,
అత్తం బిడ్డ అత్తనే
అందుకే తినరాదని తినిపిస్తాను. రెగ్యులర్గా వాడే అన్నం తింటాడు కానీ
ఏ ములి అత్తయ్య
ముళ్ళు ముళ్ళు వస్తాయి కదా, అందుకే తినిపిస్తుంది మా మమ్మీ అంటుండు.
మళ్ళీ అన్నం తీసుకొని తిను. చీకటికి ఎందుకు గీడ కూర్చో?
ఏం కాదు, ఊరుకుంటా. నాకు ఊరుకుంటా.
మంచిదిలే అమ్మ. హాయ్ హాయ్ బావా, పెద్దబాపు హాయ్ చెప్పు.
అది
హాయ్ చెప్పరాదు నువ్వు.
జియా
జియే
చెప్పే.
హాయ్ చెప్పు నువ్వు.
జియా.
ఉమ్.
హాయ్ పెద్దబాపు, నేను అమ్మమ్మ తీసుకొచ్చినాం.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినావు. అది పైకనిస్తు ఇట్లా బాగున్నా అంటున్నారు వీరు గారు. హాయ్ రెడ్డి గారు, హాయ్ హాయ్. పిండి వంటలు ఏం చేశారు? గారెలు, మడుగులు, సకినాలు చేసాం వీరు గారు. ఏ నువ్వు సౌండ్ తక్కువ పెట్టు,
అబ్బా, ఫోన్ చూస్తాను.
నేను అలా హాట్స్పాట్ బంద్ చేస్తా.
మిమ్మల్ని.
సౌండ్ తక్కువ పెట్టుకో. రెడ్డి గారు super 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 super. Hi little master అట. వాని కోసం ఫ్రై చేసిన తినాలని తింటుండు.
కింద పెట్టుతున్నా.
ఈరోజు పొద్దున్న నుండి మా వాళ్ళు అన్నమే తినలే. ఆటే ఆట తెలుసా, ఎన్నిసార్లు తీసుకొచ్చిన అన్నమే తినలే. మా పెద్దోడు పొద్దున్న నాలుగో ఐదో ఇడ్లీ తిన్నాడు, ఇప్పుడు అన్నం తింటుండు. అంటే అప్పాలు తిన్నారు, అప్పాలు చేస్తుంటే అప్పాలు తిన్నారు, ఇక అన్నం అన్నట్టు అట్లా. హాయ్ చెప్పు. ఏ ఏ చేత చెప్తావు?
Hi friends, how are you?
How are you, how are you నాకు అంటున్నారు రెడ్డి గారు. రండి వచ్చేయండి.
ఇదంటే ఏంటిది?
అవి కామెంట్స్.
హైలో ఉండకండి, కామెంట్ చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్.
గిదంటానా?
అది అట్నే వస్తుంది. ఎట్లున్నది చేపల ఫ్రై? తింటావా ఈ కంచెలు చేపల కూర? పులుసు కూడా మంచిగా ఉంటుంది తెలుసా. ఇక ఫ్రై చేసి తింటా.
ఫ్రై తింటా. అరే ఇట్టుకున్నాయా?
ముళ్ళున్నది నాన్న, మళ్ళీ గొంతుకి
చూడు.
భయం అవుతుంది నాకు పెట్టాలంటే. అసలే మా చి మా పెద్దోడు మంచిగా తింటాడు.
తినసారు తినసారు నమస్తే.
ఆగు, తినక తినక చేపల కూర తింటాడు వాడు.
తినాలి తినాలి, మస్తు ఉంటుంది మస్తు ఉంటుంది,
లేకపోతే తినను.
అవలేప తినడట.
మంచిగా తినాలి.
తాతయ్య ఏమంటాడు?
తినవా? తినవాలంటానా? తినద్దంటే నేను
తింటా తాతయ్య అని చెప్పు.
అబ్బో.
పిచ్చి తాతయ్య అంటూ.
అట్లా అనొద్దు, తప్పు. చెప్పు తాతయ్యకు.
మెల్ల మెల్ల తిను, మెల్ల మెల్ల తీసుకోవాలి నువ్వు. అట్లా మమ్మీ తీసేవా, నువ్వు తీసుకోవాలి.
అందుకే మరి నేను ముద్ద ఎందుకు తీసిన? నేను నోట్లోకి భయపడి అందుకే తీసిన. కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్.
నీకు ఎప్పుడు మూడు దొరికితే అప్పుడు నువ్వే తీసుకోవాలి.
నువ్వే తీయాలి నోట్ల కొత్త అన్న చూడవా ఎట్లా తింటాడు వాడు.
మంచిగా తినాలి, చేపల కూర తింటే మంచిది.
మమ్మీ తమ్ముళ్ళు
చికెన్ చికెన్ తినాలి, చేపలు తినాలి కానీ
ఇది వచ్చేసావా మమ్మీ?
ఒక్క నిమిషం ఆగు.
సరేనా? నీకు చెప్తే చదువు.
ఆహా, లగే మవ్య బే కటింగ్ లగే మవ్య.
పల్లెం రా పండు ప్లేట్. హాయ్ పండు, పండు మమ్మకి హాయ్ చెప్పు.
పండు హాయ్.
ఏయ్ నువ్వేమంటావు?
పండు మమ్మీ.
పండు మమ్మీ. పండు మామ మన మీద అలిగిండ్రా, లైవ్ కత్తలేడు.
ఎందుకు మమ్మ?
ఎందుకు మామ? మా మమ్మీ ఏమన్నదని
మా మమ్మీ ఏమైంది?
ఎందుకు అలిగినావు?
ఎందుకు అడిగినా?
మా మమ్మీ మంచిదే, మా మమ్మీ గుడ్ గుడ్ గర్ల్.
మా మమ్మీ గుడ్ బాయ్.
ఏయ్ బాయ్ కాదురా, నేను గర్ల్. మా మమ్మీ గుడ్ బాయ్ అట. అరే వాళ్ళు రేపటి నుండి అలానే పిలుస్తారా వాడు.
బాయ్.
హాయ్ ఏక్ నిరంజన్ గారు, హాయ్ హాయ్.
నాకు చాలు
మా లైవ్లో కనబడతారండి
మమ్మీ, చాలు మమ్మీ, అన్నం చాలు మమ్మ, అన్నం చాలు
అప్పుడప్పుడు వస్తారు మా లైవ్లో. ఫిష్ తిను. మా లైవ్లో కనబడతారు అప్పుడప్పుడు.
చాలు.
యూట్యూబ్ వాళ్ళు మాకు పర్మిషన్ ఇచ్చిళ్ళు. ఎలా ఉన్నారండి నిరంజన్ గారు, బాగున్నారా? బాయ్ అంటుండు పండు. మమత అయిపోయినాయా మురుకులు చేయడం? ఇప్పుడు అయిపోయినాయి జస్ట్ ఇందాకే. అంటే వంట కూడా చేసినాం, చేపల కూరను ఫ్రై చేసిన. జస్ట్ ఇందాకే ఫ్రీ అయినా లైవ్ పెట్టా. అంటే అంతకుముందు సైలెంట్ లైవ్ పెట్టా, కానీ ఎక్కువ రాలే యూస్. వీరు గారు వచ్చారు, thank you అండి వీరు గారు, thank you so much మీరు వచ్చినందుకు. కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. ఎందుకంటే వీరు గారు కామెంట్ చూసా నేను. వీరు అంటారా నిరంజన్ గారు కామెంట్.
లేదా?
ఏంటి స్పెషల్?
తెస్తాను.
స్పెషల్ చేపల ఫ్రై, చేపల పులుసు. దా ఏ రా.
అది చాలు, అది చాలు.
మళ్ళీ ఇంకో తప్పు చెయ్యమని ఎప్పుడన్నా ఏమంటే దా రెండు ముక్కలు నడువు. మావోడు చేపల ఫ్రై తిన కూర తినడు అసలుకే, వాని కోసం ఫ్రై చేసా. యోగి ముక్కు ఉంచిండు పెద్ద పీస్లో, ఇది కూడా తింటే అయిపో కదా. బాగానే ఉన్నా అంటున్నారు నిరంజన్ గారు. మీ పేరు నిరంజనేనా? నేనైతే నిరంజన్ అనే పిలుస్తున్నా, ఎందుకంటే అందులో చూసా కదా మార్నింగ్. కామెంట్ చేయండి, హైలో ఉండకండి ఫ్రెండ్స్. నా రానా? ఏయ్
అది నేను
కామెంట్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. టీ కాఫీ తాగారు అందరూ? అవునా? తింటూ రండి, నోరూరితే వచ్చేయండి. స్పెషల్ ఏం లేదు, అంతా మాది వెజిటేరియన్ అట. నువ్వు చేపలకి చేపలకి చూపెడితే నాకు నోరు ఊరుతుంది, వచ్చేయండి అండి. రిషి నేను హాట్స్పాట్ ఆన్ చేస్తా, సౌండ్ తక్కువ పెట్టు. సాయా ఓకే ఓకే.
బచ్చాలు.
ఒంటరిగా వంట కాబట్టి నిరంజన్ అని పెట్టుకున్నా. అవునా? నేను మార్నింగ్లో బ్లూ ఉంది కదా, చెక్ చేసిన మీ ఐడి, అందులో ఏక్ నిరంజన్ అని ఉంది, అందుకే అదే కావచ్చు అని పిలుస్తున్నా. Thank you Sai గారు, గుర్తు పెట్టుకుంటా పేరు. శంకర్ గారు బాగున్నారా అంటున్నారు. హాయ్ అండి, బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు? Thank you so much అండి లైవ్లోకి వచ్చినందుకు. బాగున్నాను బాగున్నాను. నాని సోన్పి నేను రమ్మనవా?
ఎందుకు
పూలలట తెస్తా అన్నది.
నేను వెళ్ళిపోతాను.
పర్మిషన్ లేదు తినడానికి. దేనికి తినడానికి పర్మిషన్ ఎందుకండి? నోరుంటే చాలు, కడుపుకి ఆకలి అయితే చాలు.
ఇళ్ళల్లో
ఓ okay okay okay. Venkanna Swamy Alivelu Mangalamma నన్ను దత్తత తీసుకున్నారు. అప్పటి నుంచి నాన్ వెజ్ తినొద్దు అని చెప్పారు. ఓకే ఓకే, మంచిది. మేము సాటర్డే తినాం. నేను కూడా తిరుపతి దేవునికి సాటర్డే నాన్ వెజ్ తినాం. మాకు కూడా నమ్మకం దేవుని మీద.
అంటే మా పిల్లలు మా వారు తింటారు కానీ నేనైతే తినను. అంతే కదా. మీరు ఎక్కడ ఉంటారు సాయి గారు? మీరు ఎక్కడుంటారు? లక్ష్మి గారు, లక్ష్మణ్ గారు హాయ్ అండి, good evening, welcome back live chat. ఎలా ఉన్నారు? బాగున్నారా? సాడ్ హాయ్ హాయ్ అండి. హాయ్లో ఉండకండి, కామెంట్ చేయండి. జ్ఞానేంద్ర గారు వెళ్ళిపోయి ఎలా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి, హైలో ఉండకండి ఫ్రెండ్స్. చిన్న తమ్ముడు హాయ్ తమ్ముడు.
Mummy water.
Nani చిన్నయ్య హాయ్ అక్క బాయ్ అక్క. ఏంది హాయ్ అక్క బాయ్ అక్క? అందుకేగా వెంకన్న స్వామి మమత కాడకెళ్ళి కంటేనే వచ్చాను. చంద్రగిరి గుట్ట, కరీంనగర్, తెలంగాణ, హైదరాబాద్. అవునండి, రెగ్యులర్గా అదే కామెంట్ చేస్తారు. ఎందుకండి లక్ష్మణ్ గారు? అవును కదా, చెప్పావు కదా, మర్చిపోయా. కల్లా నేను దాగా కళ్ళు పోయి వాళ్ళకు తీయగుందా?
వాళ్ళిద్దరికి రాయి. ఇప్పుడు తెచ్చింది కళ్ళు.
అమ్మమ్మ అప్పాలి. అమ్మమ్మ నేను అప్పాలి.
ఆ? కళ్ళు కళ్ళు కళ్ళు.
కళ్ళు తాగే వాటలు ఉన్నారా చూడండి. కానీ నేనైతే తాగాను, కాకపోతే మీకోసం లైవ్లో చూపెడుతున్నా, నాకు అలవాట్లేదు.
ఇయ్యవే అమ్మమ్మ.
ఏమప్పాలు ఇక తెచ్చుకోపో.
అప్పాలి అప్పాలి.
నీకేమో నచ్చింది తెచ్చుకోపో. కొంచెం పోతాను.
Thank you అమ్మమ్మ.
మా పిల్లల కోసం.
ఇక కళ్ళు తాకుండా పార్టీ చేసుకుంటా. వాటర్ వాటర్
వాటర్ వస్తాయా?
అవును కావాలి.
ఏం లేదు, పో వేసుకోపో.
సోనీ లేదు, సోనీ వాళ్ళ ఇంటికి పోయింది. సోనీ వాళ్ళ ఇంటికి పోయిందండి కాను గారు.